చిటపట చిటపట అని బతుకున్నా. ఉడకాలి కిందికి మీదికి.
ఏంటి?
జీలకర్ర,
ఫస్ట్ ఏంది పోసింది?
నూనె,
నూనె. ఏం చేస్తున్నావు?
అల్లం పచ్చడి పెడతాను.
అల్లం పచ్చడ. ఇదేంటి?
అల్లం వెల్లిగడ్డ పేస్ట్.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
కొన్ని ఎల్లిపాయలు పోసలు వేస్తాను, వేయాలి.
ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
పొడి వేస్తే జర టేస్ట్ ఉంటుందని కొంచెం జీలకర్ర మెంతుల పొడి,
వామ పొడి. ఇది ఇది
జీలకర్ర పొడి,
ఏ
మామిడికాయ ముక్కలు.
మ్యాంగో. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
జర్ర ఉడికితే బాగుంది.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్.
కొంచెం
ఇదేంది ఇది? అల్లం పేస్టా?
చెప్పమ్మా, మామిడికాయ ముక్కలు అల్లం పచ్చడి పెడతాను.
అల్లం పచ్చడి, మామిడికాయ పచ్చడి.
అల్లం పచ్చడా.
గట్టిగా చెప్పాను.
మామిడికాయలు కోసి అల్లం పచ్చడి పెడతాం.
ఓకే. అల్లం పేస్ట్ మొత్తం నూనెలా ఫ్రై చేసిర్రు, మామిడికాయలు కలుపుతున్నారు.
ఫ్రై చేసి
వెయ్యి అన్నీ
కారం
అలా
నిండా పోయి నిండా పోయి
కారం దానికి సరిపడేంత కారం, మనం ఇంట్లో కొట్టించుకున్న కారం.
పోయి
ఎన్ని? మూడు గ్లాసుల
చాలు చాలు. ఉప్పు,
ఉప్పు వేయాలి.
జీలకర్ర పొడి, జీలకర్ర పొడి,
జీలకర్ర పొడా? ఓకే. ఇదేం పొడి?
ఆవ పొడి,
ఆవా పొడి. వామాలు ఆవాల పొడి.
ఆవాల పొడి.
కొంచెం వేస్తే ఇవన్నీ కొంచెం
ఆవాల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుందా? ఓకే.
ఇదేం పొడి?
మెంతుల పొడి, జీలకర్ర మెంతులు జీలకర్ర
మెంతులు, జీలకర్ర మెంతుల పొడి.
ఓన్లీ మెంతులే.
ఓన్లీ మెంతులు, జీలకర్ర ఏం లేదు, మెంతులు. జీలకర్ర ఆల్రెడీ పోపులో కొంచెం వేసుకోరు.
వేసుకో.
ఫస్ట్ పొడి వేయాలి, జీలకర్ర పొడి వేసిన.
అదే అదే అదే.
ఎన్ని పోదాం? రెండు పోదామా?
ఉప్పు వేయని కారం కాబట్టి తర్వాత ఉప్పు వేసుకుంటున్నారు దానికి సరిపోయేంత. మూడు గ్లాసుల కారం వేసిర్రు, దానికి సరిపోయేంత ఉప్పు వేస్తారు.
చాలా మళ్ళీ ఎక్కువ అవుతుంది. ఏనా?
నిండా పసుపు
అల్లం పచ్చడి రెడీయా?
కారం వేస్తే
ఇంకేమైనా వేస్తారా?
ఇంకేం
ఇప్పుడు మొత్తం టోటల్ ఏమేమి వేసారు ఇలా?
జీలకర్ర పొడి, అల్లం ధనియాల పొడి, అదేందో
అల్లం ఎల్లిగడ్డ,
అల్లం వెల్లిగడ్డ
అల్లం పచ్చడి పచ్చడి రెడీయా?
రెడీ.
ఏమేమి వేసారు ఇలా మొత్తం టోటల్ ఫస్ట్ కాడికి చెప్పండి.
ఫస్ట్ నూనె నూనె పోసినాం.
నూనె,
నూనె పోసి మంచి నూనె పోసి జీలకర్ర వేసి పోపు చేసినాం. పోపు చేసిన తర్వాత ఎల్లిపాయలు వేసినాం. ఎల్లిపాయలు వేసిన తర్వాత పోపు దింపినాం. అల్లం వెల్లిగడ్డ వేసినాం. అల్లం వెల్లిగడ్డ వేసి పోపు అయినాక దింపినాం. దింపిన తర్వాత చల్లార పెట్టినాం. చల్లారినాక ఫస్ట్ కారం, తర్వాత మిరపపొడి పోసినాం. తర్వాత ఉప్పు పోసినాం. ఉప్పు పోసిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి పోసినాం. జీలకర్ర పొడి పోసినాం. జీలకర్ర తర్వాత మెంతుల పొడి పోసినాం. మెంతుల పొడి తర్వాత ఆవాల పొడి పోసినాం. పచ్చడి ఓకే చేసినాం, కలిపినాము.
ఇదేంటిది?
అది మడతమాను.
అప్పట్లో ఇందులోనే పెడుతుంటారా మడతమాన్లోనే?
అప్ప వెనకటి జమానాకు అందులోనే పెట్టేది, ఇప్పుడు కూడా అందులోనే పెడుతున్నాం.
ఇప్పటికి కూడా ఇలానే పెడుతురు మీరు.
ఇప్పటికి కూడా ఇంట్లోనే పెడుతున్నాం.
ఈ ప్లాస్టిక్ డబ్బాలల్లో గిట్లా పెడితే మంచిది కాదు.
పెడతలేము, మంచిది కాదు.
అల్లం
ఇది కుండతో సమానం,
కుండ, మట్టి కుండ ఎంతో ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే.
ఎవరైనా ఫ్రెండ్స్ చూసారా?
చూశారు వెనకట పెద్దలు వాళ్ళు
పెద్దలు ఇందులోనే కుండలల్లా, మట్టి కుండలల్లా, మడతమన్లల్లో పెట్టారు కదా.
ఇంట్లోనే పెడతారు, పెట్టారు అట్లా.
ఇప్పుడు కూడా మీరు కూడా ఇలానే చేసుకోండి ఎవరైనా సరే.
ఇంట్లో పెట్టుకోవాలి.
అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లి
అని మళ్ళీ అయింది.
ఓకే అయ్యింది, రెడీ అయ్యింది.
అల్లం పచ్చడి రెడీ.
రెడీ.
ఓకే.
చుట్టాలు కూడా చూస్తానికి వస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, అట్లా కట్టి బట్ట కట్టి మూత పెట్టుకొని మనం ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసి మంచిగా ఇట్లా ఊరుతుంది. ఆ ఊరినాక కలుపుకొని అప్పుడు మళ్ళీ ఏమన్నా ఉప్పు గిట్లా తక్కువ అయితే ఏమన్నా ఉప్పు కలుపుకొని అప్పుడు డైలీ ఉడుకుడుకు అన్నంలో ఆవకాయ పచ్చడి రెడీ. ఓకే, పెట్టు పెట్టు.
అది ఇట్లా ఊరినట్టు అవుతుంది.
చాలు.
చాలు.
పెట్టనా?